యోహాను సువార్త 5వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు ఏం చేస్తున్నాడు అని అడిగితే,
ఆయన యేసు
తండ్రిని బయలుపరిచిన క్రీస్తు యేసు ఏమంటున్నాడంటే, నా తండ్రి ఇదివరకే పని చేయుచున్నాడు.
నా తండ్రి ఇదివరకు పని పని చేయి
మనం అనుకుంటాం తండ్రి సుఖంగా ఉన్నాడు, పరలోకంలో హాయిగా ఉన్నాడు, ఆయనకి ఏ పని లేదు, కోటాను కోట్ల మంది దేవదూతలు ఉన్నారు, వాళ్లే పనంతా చేసుకుంటున్నారు, దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడు, ఆయన ఆజ్ఞలిస్తున్నాడే తప్ప కష్టపడటం లేదు అని చాలామంది మనుషుల్లో ఈ తప్పుడు అభిప్రాయాలు ఉంటాయి. కానీ మనల్ని పుట్టించి భూమి మీదకి పంపిన తండ్రి ఖాళీగా లేడు. నా తండ్రి యేసుక్రీస్తు అంటున్నాడు, నా తండ్రి ఇదివరకే పని చేయుచున్నాడు.
ఇదివరకే పని చేయుచున్నాడు.
ఏం పని? మన పనే. ఈరోజు ఈ ప్రకృతి చక్రం తిరుగుతుంది. ఆయన కష్టం లేకుండా, ఆయన పని లేకుండా తిరగదది. సూర్యుడు మండుతున్నాడు, తిరుగుతున్నాడు. భూమి తిరుగుతుంది, చంద్రుడు తిరుగుతున్నాడు, నక్షత్ర రాశులు తిరుగుతున్నాయి. ఇవన్నీ పని చేస్తున్నాయి అంటే పని చేయించేవాడు మెలకువగా ఉండాలి. ఒక ఫ్లైట్ నడిపే పైలట్ నిద్రపోడు, విశ్రాంతి తీసుకోడు. ఒక ట్రైన్ నడిపే డ్రైవర్ కానీ, బస్సు నడిపే డ్రైవర్ కానీ, కడకు ఓడ నడిపే కెప్టెన్ కానీ వాళ్ళు విశ్రాంతి తీసుకోరు, తెలివిగా ఉంటారు. వాళ్ళు ఏమాత్రమైనా కళ్ళు మూసిన ఆయన వాళ్ళు నమ్ముకొని ఎక్కిన వందలు వేల మంది ప్రజలు మృత్యుఒడిలోకి జారిపోతారు. పరలోకమందున్న తండ్రి కూడా సుమారు 790 కోట్ల మంది ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు అంటే ఆయన పని చేస్తున్నాడు. ఆయన పని చేయకపోతే మనం బ్రతికి బట్ట కట్టలేము. 9వ అధ్యాయం యోహాను సువార్త 4వ వచనం ఒకసారి మనం చూస్తే, 9వ అధ్యాయం యోహాను సువార్త 4వ వచనం,
పగలున్నంత వరకు
పగలున్నంత వరకు
నన్ను పంపిన వాని క్రియలు మనం చేయుచుండవలెను.
యేసుక్రీస్తు అంటున్నాడు, నన్ను పంపిన పరలోకపు తండ్రి, పనిచేస్తున్న నా తండ్రి నన్ను పంపాడు, నన్ను ఒక పని మీద పంపాడు.
ఏమండి, నాకు పని చెప్పాడు యేసుక్రీస్తు అంటున్నాడు, నాకు కూడా పని చెప్పాడు. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని అప్పగించిన పనులు, క్రియలు మనము చేయుచుండవలెను.
నన్ను పంపిన వాని క్రియలు క్రియలు మనం చేయుచుండవలెను.
మనము పని చేయుచుండవలెను. మనం కూడా పని చేయాలట, యేసు పని చేయాలట. పరలోకమందున తండ్రి పని చేస్తున్నాడు, పరిశుద్ధాత్మదేవుడు పని చేస్తూనే ఉన్నాడు. పని పని పని. ఎవ్వరూ విశ్రాంతి తీసుకోలేదు. ఎవరైనా విశ్రాంతి తీసుకుంటే భూమి మీద ఉన్న మనుష్యులే విశ్రాంతి తీసుకుని నిద్రపోతున్నారు, సోమరులుగా ఉండిపోతున్నారు, ఏ పని చేయకుండా ఉంటున్నారు. దేవుడు పని చేస్తున్నాడు, క్రీస్తు పని చేస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తున్నాడు, ప్రకృతి పని చేస్తుంది. మనుషులలో వాళ్ళ వాళ్ళ ధర్మాలు, ఉద్యోగాల నిమిత్తం పైలట్స్ కానీ, డ్రైవర్స్ కానీ, కెప్టెన్స్ కానీ పనిచేస్తున్నారు. ఏ పని లేక సోమరులుగా ఎగగొడుతూ దేవుణ్ణి పట్టించుకోకుండా ఉన్నవాళ్ళు మనుషులలో 99 పాళ్ళున్నారు. ఏ పని చేయని వాళ్ళు. మరి పని చేయకపోతే ఎలా? నువ్వు పని చేయకపోతే నీ కడుపు నిండదే. అది నీకోసం, నీకోసం, నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం నువ్వు పని చేసుకుంటావు, వాళ్ళ కడుపులు నింపడానికి, నీ కడుపు నింపడానికి. మరి దేవుని కోసం 14వ అధ్యాయం 10వ వచనం యోహాను సువార్త. 14వ అధ్యాయం 10వ వచనం యోహాను సువార్త.
తండ్రి యందు నేనును నాయందు తండ్రియు
తండ్రి యందు నేను, నాయందు తండ్రియు ఉన్నాము.
అని మీరు నమ్ముటలేదా?
నమ్ముతున్నారా? నమ్మితే నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేను చెప్పటం లేదు.
నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు.
యేసుక్రీస్తు అంటున్నారు, నా అంతట నేనేం చెప్పటం లేదు.
తండ్రి నాయందు నివసించుచు
తండ్రి నాయందు నివసించుచు తన పనులు చేయుచున్నాడు.
తన క్రియలు చేయుచున్నాడు.
నాయందు ఉంటూ తన పనులు చేస్తున్నాడు. నన్ను పని చేయమని, పని చేయించమని చెప్తున్నాడు. తన పిల్లల చేత పని చేయించమంటున్నాడు యేసుని, పని చెయ్యమంటున్నాడు యేసుని, పని చేస్తున్నాడు తండ్రి. హోంవర్క్ చేయండి అంటే పిల్లలే చేస్తారు, మాస్టర్ గారు చేయరు. హోంవర్క్ ఇంటి పని, ఇంటి వర్క్ ఇస్తారు స్కూల్ విడిచిపెట్టే ముందు పిల్లలకి క్లాస్ టీచరు. రాత్రంతా పని చేసి రేపు ఉదయం పట్టరండి, హోంవర్క్ చేసి పట్టరండి అంటారు. టీచర్లు పని చేయరు. అలా దేవుడు పని అప్పగించిన వాడు పని లేకుండా లేడు, అందరికంటే ఎక్కువగా పని చేస్తున్నాడు.